అవసరమా ట్రంప్ నీకిది అంటున్నారు నెటిజన్స్. అసలు భారతదేశంలోని అంతర్భాగమైన కశ్మీర్ ఇష్యూపై ఇంకొకరి మధ్యవర్తిత్వం అవసరం లేదనేది కొన్నేళ్లుగా అమలవుతున్న పాలసీ. అలాంటి ఇష్యూలో నేను మీడియేషన్ చేశానంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు. దీనిపై పాకిస్తాన్ అంటే ఓవర్ యాక్షన్ చేస్తుంది, కానీ బిగ్ బ్రదర్ అని చెప్పుకునే ట్రంప్కి ఏమైంది అంటూ విమర్శలు వస్తున్నాయి.
కశ్మీర్పై మధ్యవర్తిత్వం వహిస్తా అమెరికా అధ్యక్షుడి అత్యుత్సాహం. అడక్కపోయినా అదే పనిగా డొనాల్డ్ ట్రంప్ ఓవర్ యాక్షన్. పట్టించుకోని భారత్. భారత్ పాకిస్తాన్ నుంచి వచ్చిన వేడుకోళ్ల తరువాత మాత్రమే కాల్పుల విరమణకి అంగీకరించింది. మే పదిన ఇది జరిగింది. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం తన వల్లనే సీజ్ ఫైర్కి రెండు దేశాలు అంగీకరించాయని చెప్పుకొచ్చాడు. తాను వాడినంతగా ట్రేడ్ అనే ఆయుధాన్ని ఎవరూ వాడరని తన భుజాన్ని తానే చరుచుకున్నారు. పాకిస్తాన్ కూడా కాల్పుల విరమణ కోసం ముప్పై దేశాలు ప్రయత్నించాయని చెప్పుకుంది. అయితే భారత్ మాత్రం ఏ దేశం పేర్లను కూడా ప్రస్తావించలేదు. అయితే కేవలం ఇండియా అనుకుంటేనే కాల్పుల విరమణ జరిగింది తప్ప ఇంకొకరి ప్రోద్బలంతో కాదన్నది గుర్తించాలి. అంతేకాదు, ట్రంప్ ప్రకటన తరువాత కూడా ప్రధానమంత్రి మోదీ ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతున్నారు. ఉగ్రవాదంపై యుద్ధం కొనసాగుతుందని ఘంటాపథంగా చెప్పారాయన. కానీ ఈ మధ్యలో ట్రంప్ కశ్మీర్ విషయంలో తాను మీడియేషన్ చేస్తానంటూ బయలుదేరడం విచిత్రం. ఇక్కడ భారత్ పాక్లోని ఉగ్రవాదుల స్థావరాలపై దాడి చేసింది. యుద్ధం కాదు, టెర్రరిస్టులను ఏరేయడానికి, అంతేగాని కశ్మీర్ విషయంలో కాదు. ఈ లాజిక్ కావాలనే మిస్ అయ్యే అమెరికాకి గాని పాకిస్తాన్కి గాని భారత్ సమాధానం ఒక్కటే. ఇక్కడ ఎవడి మధ్యవర్తిత్వం అక్కర్లేదు. ఆ మాటకొస్తే పాకిస్తాన్ కూడా ఇకపై చర్చలంటూ బిల్డప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉగ్రవాదం మానుకోవాలి, పీఓకేని విడిచిపెట్టాలి, ఈ రెండింటిపైనే చర్చలు జరగాలి. ఇదే సూత్రం ఆధారంగా ఇకపై పాకిస్తాన్తో హైలెవెల్ డిస్కషన్ జరుగుతుంది, లేదంటే లేదు. అదే సమయంలో అమెరికా లాంటి పెద్ద దేశాన్ని తక్కువ చూపు చూడదు. సుతిమెత్తగానో సూటిగానో మీ జోక్యం అనవసరమని చెబుతుంది. ఇప్పటికే ఆ సంకేతాలు వెళ్లాయి కూడా. అయితే పాకిస్తాన్ మాత్రం తన మనుగడ కోసం అమెరికాని కాకాపడుతూనే ఉంటుంది. దాన్ని నమ్మి అమెరికా అత్యుత్సాహం ప్రదర్శిస్తే అభాసుపాలు కాక తప్పదు. ఇది సత్యం.